Hi JEE aspirants and parents, welcome back to my channel. మరి జేఈకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే మరి అప్డేట్ అయితే ఇవ్వాలనుకుంటున్నాను. మరి JEE మెయిన్లో పర్టికులర్గా JEE main 2025లో ఏ Chapters Prepare అయితే, JEE main 2025లో ఏ చాప్టర్ ప్రిపేర్ అయితే 99 Percentile రావటం గ్యారంటీ. కొన్ని చాప్టర్స్ అయితే మనం ప్రిపేర్ అవ్వాలి, ఎందుకంటే హై వెయిటేజ్ ఉన్న చాప్టర్స్ అయితే ప్రిపేర్ అవ్వాలి. ఇప్పుడు మనకు టైం లేదు, టైం లేదు మిత్రమా అన్న టైప్లో మనకి 40 డేస్ టైం ఉంది. ఈ 40 డేస్లో కొంతమంది మరి కన్ఫ్యూజ్ కాకుండా, మరి భయపడకుండా మరి ఏ చాప్టర్స్ ప్రిపేర్ అయితే మనకి 99 Percentile వస్తుంది. 99 Percentile వస్తేనే ఎన్ఐటిలో సీట్ వస్తుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. 99 Percentile వస్తేనే ఎన్ఐటిలో సీటు గ్యారంటీ, లేకపోతే కష్టము. మరి ఓసీ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకైనా కానీ 99 Percentile ఉంటేనే మనం గ్యారంటీ. మరి అదేవిధంగా ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మరి ముఖ్యంగా ఈ చాప్టర్ ఏ Chapters Prepare అయితే 99 Percentile రావటం గ్యారంటీ. అసలు ఎందుకు, మరి ఏ చాప్టర్ దానికి వెయిటేజీ మనం ప్రధానంగా ఎట్లా ఉందనేది మనం చూద్దాం వీడియోలో. ప్రధానంగా చూసినట్టయితే మరి అదేవిధంగా చూసినట్టయితే ఇది వీడియోలో చూడండి, JEE main నేను ఒక ఎక్సర్సైజ్ చేయడం జరిగింది, హోంవర్క్ చేశాను మీకోసం. మరి JEE main సంబంధించిన విషయము, మరి JEE main 2025లో 99 Percentile రావాలంటే ఏ చాప్టర్స్ అయితే ప్రిపేర్ అవ్వాలి. నేనైతే కొన్ని ఎక్సర్సైజ్ చేశాను. మరి ఫిజిక్స్లో మనకి magnetic effects of the current అంటే మ్యాగ్నెటిజం, దీనిలో 2 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. 2 క్వశ్చన్స్ అంటే ఈచ్ క్వశ్చన్ మనకి ఏంటంటే 4 మార్క్స్ క్యారీ చేస్తుంది. అంటే 2 క్వశ్చన్స్లో దీనిలో ఏం చేస్తుంది, 4 మార్క్స్ అంటే 4 4 16 మార్కులు ఇక్కడ రావటం జరిగింది. మరి ఆల్టర్నేటివ్ క్వశ్చన్లో 2 క్వశ్చన్లు, each question carries the 2 marks, 2 questions. ఈ చాప్టర్లో 2 క్వశ్చన్స్ రావచ్చు. వెయిటేజీ అంటే 6% వెయిటేజ్ అనమాట మనకి. అదేవిధంగా చూసినట్టయితే kinetic theory of gases and thermodynamics, దీనిలో 2 క్వశ్చన్స్ వస్తాయి. మరి అదేవిధంగా చూసినట్టయితే కైనమాటిక్స్లో 2 క్వశ్చన్స్ వస్తాయి, వర్క్ అండ్ ఎనర్జీ పవర్లో 2 క్వశ్చన్స్ వస్తాయి, లా ఆఫ్ మోషన్లో 2 క్వశ్చన్స్ వస్తాయి, సెంటర్ ఆఫ్ మాస్లో మరి 2 క్వశ్చన్స్ వస్తాయి, రేషనల్ డైనమిక్స్లో 2 క్వశ్చన్స్ రావడం జరిగింది. 2 క్వశ్చన్స్ అయితే పక్కా అనమాట. 2 క్వశ్చన్స్ మన పక్కా. మోడర్న్ ఫిజిక్స్లో 2 క్వశ్చన్స్ వస్తాయి, వేవ్ ఆప్టిక్స్లో 2 క్వశ్చన్స్ వస్తాయి. మరి అదేవిధంగా మరి కరెంట్ ఎలక్ట్రిసిటీలో 2 క్వశ్చన్స్ వస్తాయి. మరి అదేవిధంగా చూసినట్టయితే దీన్ని ఒకసారి మీరు స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు. నేను స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి ప్రతి ఒక్కళ్ళు, లేదా నోట్ చేసుకోండి మీ యొక్క నోట్ పేపర్లో మీ యొక్క నోట్స్లు ఇవి ఈ చాప్టర్స్ అన్ని నోట్ చేసుకుంటే ఇంపార్టెంట్. మరి టోటల్ మనకి ఎన్ని క్వశ్చన్స్ ఉండే ఫిజిక్స్లో మొత్తం 23 క్వశ్చన్స్ రావడం జరిగింది. 23 క్వశ్చన్స్, 23 క్వశ్చన్స్లో మనకి ఈచ్ క్వశ్చన్ ఎన్ని 4 మార్క్స్ క్యారీ చేస్తుంది. 4 మార్క్స్లో 4 marks, each question carries 4 marks, 92 marks ఇక్కడ మనకి ఫిజిక్స్లో తేలిపోతుందమ్మా. మనకి ఫిజిక్స్లో 92 మార్క్స్ గుర్తుపెట్టుకోండి. మరి అదేవిధంగా కెమిస్ట్రీలో చూసినట్టయితే first chapter ఇక్కడ ఫిజిక్స్లో మనకి ఎన్ని 11 చాప్టర్స్ ఉన్నాయి. ఫిజిక్స్ ఎక్కువ ప్రిపేర్ అవ్వండి, మనకి ఎక్కువ కవరేజ్ ఇచ్చేది ఫిజిక్స్ కాబట్టి ఫిజిక్స్ బాగా ప్రిపేర్ అవ్వండి. కెమిస్ట్రీలో మరి ఆటమిక్ స్ట్రక్చర్లో 2 మార్క్స్ వస్తాయి, మరి కెమికల్ బాండింగ్లో రసాయన శాస్త్రంలో 2 మార్క్స్ వస్తాయి, మరి కెమికల్ అండ్ అయానిక్ ఈక్విలిబ్రియంలో 2 మార్క్స్ వస్తాయి, మరి సాలిడ్ స్టేట్ సర్ఫేస్ అండ్ కెమిస్ట్రీలో 2 మార్క్స్ వస్తాయి, న్యూక్లియర్ ఎన్విరాన్మెంటల్ కెమిస్ట్రీలో 2 మార్క్స్ వస్తాయి, థర్మోడైనమిక్స్ అండ్ గ్యాసియస్ స్టేట్లో ఇది దీనిలో 2 మార్క్స్ రావడం జరిగింది. కోఆర్డినేషన్ కాంపౌండ్లో 3 మార్క్స్ రావడం జరిగింది. Periodic table and P blocks ఎలిమెంట్లో మరి 3 మార్క్స్ అయితే వస్తాయి. ఇక్కడ 3 మార్క్స్ కాదు, 3 క్వశ్చన్స్ రావడం జరిగింది. సారీ, ట్రాన్సిషన్ ఎలిమెంట్ కోఆర్డినేషన్ కాంపౌండ్లో 3 క్వశ్చన్స్ వస్తాయి. వీటిల్లో థర్మోడైనమిక్స్ 2 క్వశ్చన్స్ వస్తాయి, న్యూక్లియర్ ఎలిమెంట్ 2 క్వశ్చన్స్ వస్తాయి, సాలిడ్ స్టేట్ కెమిస్ట్రీలో 2 క్వశ్చన్స్ వస్తాయి, మరి థర్డ్ చాప్టర్ కెమికల్ అండ్ ఈక్విలిబ్రియంలో 2 క్వశ్చన్స్ వస్తాయి, కెమికల్ బాండింగ్లో 2 క్వశ్చన్స్ వస్తాయి, ఆటమిక్ బాండింగ్లో 2 క్వశ్చన్స్ గ్యారంటీ. ఇక్కడ ఈ గ్యారంటీలో మనము ఈ గ్యారంటీ పథకంలో టోటల్గా ఎన్ని అయినాయి మనకి 18 క్వశ్చన్స్ అయినాయి గ్యారంటీ. మనకి 18 క్వశ్చన్స్లో చూసినట్టయితే ఈచ్ క్వశ్చన్ క్యారీస్ 4 మార్క్స్, అంటే 72 మార్క్స్ అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇది 72 మార్క్స్. ఇప్పుడు మ్యాథమెటిక్స్కి వెళదాం. మ్యాథమెటిక్స్లో కొద్దిగా కష్టమే, మరి చాప్టర్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మనకి సీక్వెన్స్, మరి ఫిజిక్స్ కెమిస్ట్రీలో చాప్టర్స్ తక్కువ ఉంటాయి, అందుకని అక్కడ వెయిటేజ్ ఎక్కువ వచ్చింది. ఇక్కడ మ్యాథమెటిక్స్లో చాప్టర్స్ ఎక్కువ ఉంటాయి. మనకు సపోజ్ మ్యాథమెటిక్స్లో సీక్వెన్స్ సిరీస్లో 2 మార్క్స్ గ్యారంటీ, స్ట్రైట్ లైన్లో 2 మార్క్స్ గ్యారంటీ, 3D జామెంట్లో 2 మార్క్స్ గ్యారంటీ, డిటర్మైన్లో 2 మార్క్స్ గ్యారంటీ. మనకి ఎక్కువ క్వశ్చన్ మరి వెయిటేజ్ ఎక్కడ ఉంటుందో ఆ క్వశ్చన్ ఆ చాప్టర్స్ మాత్రమే ప్రిపేర్ అవ్వండి. ప్రిపేర్ అయితే ఈ యొక్క మరి చివరి క్షణంలో కొంచెం మనకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు నుంచి ఈ 40 డేస్లో మనం ఏం చేయాలంటే ఈ 40 డేస్లో చెత్తా చెదారం చదవకూడదు. మనకి వెయిటేజీ దేనిలో వచ్చిద్దో దా క్వశ్చన్సే చూసుకోవడం మంచిది, ఎందుకంటే మనకు టైం లేదు. ఇక్కడ సపోజ్ 8 క్వశ్చన్స్ ఉండే, 8 క్వశ్చన్స్లో మనకి 32 మార్క్స్ ఉండే, 32 8 into 30 32 marks. టోటల్గా చూసినట్టయితే ఇక్కడ ఫిజిక్స్లో 92 మార్క్స్, కెమిస్ట్రీ 72 మార్క్స్, మరి మ్యాథమెటిక్స్ 32 మార్క్స్. టోటల్గా 192 196 మార్క్స్ వచ్చినాయి అమ్మ, 196 మార్క్స్. సరే, 196 మార్క్స్లు కొన్ని మార్క్స్ మిస్టేక్స్ పోయినా మనకి టోటల్గా 175 అబోవ్, సపోజు 175 1 and 2 2 అంటే 21 మార్క్స్ తగ్గినా కానీ 175 అబోవ్ వచ్చిన వాళ్ళకి 99% గ్యారంటీ రావటం అయితే ఎన్ఐటిలో సీటు మీరు ఖర్చు వేసుకోవచ్చు వెళ్ళి. నేను ఏదో ఒకటి ఎన్ఐటి సపోజు 99.9 వస్తేనేమో వరంగల్ ఎన్ఐటి, 99.1 వస్తే సపోజ్ సూరత్కల్ ఎన్ఐటి, మరి అలహాబాదు, మరి భోపాల్ ఎన్ఐటి ఇవన్నీ వెళ్ళేసి మీరు ఇమ్మీడియట్గా వెళ్ళి కర్చీఫ్ వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మీరు కంగారు పడొద్దు, కొద్దిగా ఆలోచించి రాయండి. ఇప్పుడు భయపడొద్దు, మన భయపడొద్దు. భయపడితే మనకి ఉన్నది కూడా మన బ్రెయిన్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ఎరైజ్ అయిపోవటం గ్యారంటీ. భయపడకూడదు, కాన్ఫిడెంట్గా రాయండి. ప్రతి ఒక్కరు కూడా కాన్ఫిడెంట్గా ఉంటే మరి భయపడకూడదు. అదేవిధంగా చూసినట్టయితే మ్యాథమెటిక్స్లో ఏమైనా ఈజీ చాప్టర్స్ ఉన్నాయేమో నేను ఇక్కడ నుంచి డేటా అయితే తీసుకున్నాను. మరి వెయిటేజ్ చూసినట్టయితే సీక్వెన్స్ సిరీస్, మరి స్ట్రైట్ లైన్స్ దీనిలో మ్యాథమెటిక్స్లో తక్కువ. మీకు ఇక్కడ ఏమన్నా సపోజ్ ఈజీ చాప్టర్స్, సపోజ్ మరి కాంప్లెక్స్ బైనామినల్ థీరం కొద్దిగా ఈజీగా ఉంటుందని నాకు తెలిపిస్తుంది. మరి డిఫరెన్షియల్ ఇంటిగ్రేషను వీటిల్లో మరి ఈ ప్రాబబిలిటీ కొద్దిగా కష్టమే, పర్మిటేషన్స్, కాంబినేషన్స్, సెట్స్, మరి ఇవి వీటిల్లో ఈజీగా ఉండే ఏదైనా చూసుకోండి. వీటిని కంప్లీట్గా ఎలిమినేట్ చేయమని నేనైతే చెప్పను. సపోజ్ limits, differentiation, indefinite integration, definite integration, differential equations ఇవన్నీ ఈజీగా ఉండొచ్చు. హైటు, డిస్టెన్స్, ట్రిగ్నోమెట్రిక్ చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే క్వాడ్రేటిక్ ఈక్వేషన్ ఆల్జీబ్రాలో ఈ క్వాడ్రేటిక్ ఈక్వేషన్లో మీరేం చేస్తారంటే వీటిల్లో ఈ పైన ఉన్న వాటిల్లో ఈజీ చాప్టర్స్, ఇక్కడ ఓన్లీ ఈజీ చాప్టర్స్ మాత్రం చూసుకోండి. టఫ్ చాప్టర్స్లో మరి ఈజీ చాప్టర్స్ ప్రిపేర్ అవ్వండి, ఎందుకంటే కొన్ని మార్క్స్ అన్న వస్తాయి కదా. నేను మొత్తానికి మొత్తానికి అవాయిడ్ చేయమని నేనైతే చెప్పట్లేదు. ఇక్కడైతే sequence series, straight lines 32 marks అయితే మనకి ఇక్కడ గ్యారంటీ. 32 మార్క్స్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. వీటిల్లో కొద్దిగా ఈజీగా ఉండేటట్టు పారాబోలా, స్టాటిక్స్, మరి ఇదే విధంగా మరి ప్రాబబిలిటీ అయితే నాకైతే కష్టం. నేను చిన్నప్పటి నుంచి కొంచెం ప్రాబబిలిటీ, పర్మిటేషన్, కాంబినేషన్ ప్రాబబిలిటీలో కొంచెం వీక్గా ఉంటాను, నాకు కొంచెం కష్టం. వీటిల్లో నేనైతే మరి వీటిల్లో డిఫరెన్షియల్ ఈక్వేషన్స్, హైట్ డిస్టెన్స్ ఇవి కొద్దిగా చేస్తూ ఉంటా. మరి కెమిస్ట్రీలో వచ్చినట్టయితే 72 మార్క్స్ అని నేను ఈ డేటా ప్రకారం చెప్తున్నా. 72 మార్క్స్ ఇక్కడ రావచ్చు. అదేవిధంగా మరి వీటిని కంప్లీట్గా అవాయిడ్ చేయమని నేను చెప్పను. మరి ఎలక్ట్రో కెమిస్ట్రీ ఏమైనా ఈజీ చాప్టర్స్ ఉంటే మరి జనరల్ ఆర్గానిక్ కెమిస్ట్రీ, హైడ్రోకార్బన్స్ చిన్న చిన్న ఏమన్నా ప్రిపేర్ కొద్దిగా ఈజీ చాప్టర్స్ మాత్రం ప్రిపేర్ అవ్వండి. నేను హై వెయిటేజీ మాత్రం ఇక్కడ చూశాను. అదేవిధంగా చూసినట్టయితే మరి ఫిజిక్స్లో కూడా మరి ఈజీ చాప్టర్స్ ఏమైనా మార్క్స్ ఎందుకు అనవసరంగా ఎందుకు పోగొట్టుకోవాలా, కొద్దిగా ఈజీ చాప్టర్ ఉన్న సౌండ్ వేవ్స్ కొద్దిగా ఈజీ చాప్టర్స్ ఉండొచ్చు, ఎలక్ట్రిసిటీ, ఎర్రర్స్ మెజర్మెంట్ కొన్ని వీటిల్లో సెమీ కండక్టర్ ఈజీ చాప్టర్స్ కూడా ఉండొచ్చు. అదేవిధంగా చూసినట్టయితే మరి కరెంట్ ఎలక్ట్రిసిటీ సెమీ కండక్టర్స్లో ఒక చాప్టర్ అయితే ఉంది, ఎలక్ట్రో సెమీ కండక్టర్స్. ఈ సెమీ కండక్టర్స్లో కంపల్సరీగా ఒకటి నాండ్ గేటు, నార్ గేటు రావటం అనేది జరిగింది. నార్ గేటు, నాన్ గేటు చాలా డెఫినెట్గా 2 క్వశ్చన్స్ అయితే వస్తాయి కంపల్సరీగా. నాకు తెలిసినంత వరకు వచ్చే క్వశ్చన్స్లో మరి సెమీ కండక్టర్స్లో వచ్చే క్వశ్చన్ గ్యారంటీగా జెనార్ డయోడు, బ్రేక్ డౌన్ డయోడు, మరి అదేవిధంగా డిజిటల్ ఎలక్ట్రానిక్స్ సంబంధించిన 2 క్వశ్చన్స్ అయితే రావటం, నాండ్ గేటు నార్ గేట్ ఈ విధంగా మరి క్వశ్చన్స్ అయితే రావచ్చు. మరి ఇది స్టూడెంట్స్ మరి 196 అయితే గ్యారంటీ. కొద్దిగా ఈజీ చాప్టర్స్ నేను చెప్పని చాప్టర్స్ కూడా కొద్దిగా చూసుకోండి, చూసుకుని ఈజీ చాప్టర్స్ అంటే వాటిని వేసేసేయండి, ఇబ్బంది ఏం లేదు. మ్యాథమెటిక్స్లో తక్కువే వస్తాయి చాలామందికి. మరి ఫిజిక్స్లో మరి కెమిస్ట్రీలో 72 మార్క్స్ రావడం జరుగుతుంది. మరి ఫిజిక్స్లో గ్యారంటీ మార్క్స్ అనమాట. ఫిజిక్స్లో మనకి హై వెయిటేజ్ ఉన్నాయి కాబట్టి 92 మార్క్స్ హైయెస్ట్ స్కోరు, కెమిస్ట్రీలో 72, మరి మ్యాథమెటిక్స్లో మొత్తం కలిపితే 192. అంటే మీకు ఈజీ చాప్టర్ చదివితే మీకు 200 మార్క్స్ గ్యారంటీగా స్కోర్ చేయొచ్చు. మరి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ పిల్లలు కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best student. Thank you, bye.